హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది నక్షదారి అండి. నక్షదారి కానుకొని మనకు ఎకరం 8 గుంటలు అమ్మకానికి ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది. మనకు అక్కడ కనిపిస్తుంది కదా వరం, ఆ వరం దగ్గర నుంచి హద్దు. అక్కడ బోర్ ఉంది. ఆ బోర్ దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా 4 మూలలు ఉంటుందండి. Full water. ఇదంతా రోడ్ ఫేసింగే. మనకు ఒక 250 ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. మళ్ళీ అక్కడ కనిపిస్తుంది కదా, అది హద్దు. బాగుంది, ఒకే లెవెల్ ఉందండి. అక్కడ కనిపించేది విలేజ్. అట్లా మనకు బీటీ రోడ్ నుంచి ఒక 300-400 మీటర్లు మాత్రమే ఉంటుంది. మనకి ఇది మండల్ టౌన్ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 27 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకు 110 కిలోమీటర్లు ఉంటుంది. ఉప్పల్ నుంచి 110 ఉంటుంది. మనకు జేబీఎస్ నుంచి 105 కిలోమీటర్లు ఏమి ఉంటుంది. అంటే దీనికి రెండు సైడ్లు రావచ్చు మనం. ఇట్లా జనగాం నుంచి రావచ్చు, ఇట్లా చేర్యాల నుంచి రావచ్చు. బాగుందండి. సిద్దిపేట జిల్లా నుంచి మనకు 45 కిలోమీటర్లు ఉంటుంది. ఇది మాత్రం జనగాం జిల్లా ల్యాండ్. బాగుంది. ప్రజెంట్ పొలం వేసింది ఇందులో.
11 రోజులు ఉంటే చూస్తానే ఉన్నా. 11 రోజులు ఉంటే.
ఎకరం 8 గుంటలండి. రోడ్ ఫేసింగ్ బాగుంది.